దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికి కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామములో మీ అందరికి కూడా నా యొక్క ప్రేమవందనాలు తెలియజేస్తున్నాను. మీరు మొదటిసారి కనుక ఈ ఛానల్ విజిట్ చేసినట్లయితే కింద స్క్రోల్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి కూడా మీరు చేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. మంచిదండి. మరి యొక్క టాపిక్లోకి మనం వెళ్ళినట్టయితే యేసుక్రీస్తు ప్రభుల వారి కొరకై హతసాక్షిగా మారినటువంటి అపోస్తుడైన తద్దాయి అనేటువంటి యూదా గురించి మనం నేర్చుకుంటున్నాం. ఈ తద్దాయి అనేటువంటి యూదా యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించినటువంటి వారిలో కొంతమంది యూదా అనేటువంటి పేరు కలిగినటువంటి వారు ఉన్నారు. అయితే ఈ పన్నెండు మందిలో ఈ తద్దయి అనేటువంటి యూదా మరి ఇస్కారియోతు కాని యూదా, ఆయనను వెంబడించిన వారిలో ఇద్దరు ఉంటారు. అందులో తద్దయి అనబడినటువంటి యూదా, ఆ తర్వాత ఇస్కారియోతు యూదా, వీరిద్దరు ఉంటారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క సహోదరుడుగా ఉన్నటువంటి యూదా కూడా ఉంటాడు. ఆయనే మరి యూదా పత్రిక రాసినటువంటి వ్యక్తిగా కూడా మనం చూస్తామన్నమాట. అయితే ప్రతి దేవుని బిడ్డలారా, ఆ తర్వాత అపోస్తల కార్యంలో కూడా మరొక యూదా ఉంటాడు. మనం ఐదు ముప్పై ఏడులో చూసినట్లయితే. అయితే ఈ యొక్క తద్దయి అనేటువంటి యూదా గురించి పెద్దగా మనం వినం, కానీ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఈయన గురించి రాయబడుతుంది అన్నమాట. సో అయితే సెయింట్ జెరోమ్ అనేటువంటి ఈయన మనుడికి ట్రయోనియాస్ అనేటువంటి పేరుతోటి పిలుస్తాడు. ట్రయో అంటే ఆ మూడు, ఆ ట్రై సిటీస్ అంటారు కదా, అట్లా. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఏ రీతిగానైతే కాజీపేట, హనుమకొండ, వరంగల్ ఏ రీతిగానైతే ట్రై సిటీస్ ఉంటాయో, ఆ ట్రయోనియాస్ అనేటువంటి పేరు ఏంటంటే మూడు పేర్లు కలిగినటువంటి వ్యక్తి. సో ఆ మూడు పేర్లు ఏంటి అనే విషయాన్ని కనుక మనము చూస్తే కనుక మొదటి పేరు వచ్చేసి తద్దాయి అనేటువంటి పేరు, ఇక రెండోది వచ్చి లెబ్బాయ్ అని, ఇక మూడోది వచ్చి యూదా. సో ఈ యొక్క మూడు పేర్లు అనేటువంటివి మనం చూస్తామన్నమాట. మత్తయి సువార్త పదో అధ్యాయము మూడో వచనంలో మనం చూస్తాం కదా, శిష్యుల పేర్లు ఆ యొక్క లిస్టులో ఉంటుందన్నమాట. అయితే తద్దయి అనేటువంటి మాటకు గాడ్ అనేటువంటి ఆ అరమిక్ వర్డ్ అన్నట్టు. సో ఆ పేరు వస్తుంది. అయితే ఆ మాటకు రొమ్ము అనేటువంటి అర్థం వస్తుంది, రొమ్ము అనేటువంటి అర్థం. సో తర్వాత లెబ్బై అనేటువంటి మాట లెబ్ అనేటువంటి హెబ్రీ పదంలో నుంచి తీయబడినటువంటి మాట, దానికి ఆ హృదయము అనేటువంటి అర్థం వస్తుంది. సో ఈ రకంగా ఆయన యొక్క పేర్లు ఉంటాయి. సో యూదా అంటే మనందరికి తెలుసు, రొట్టెలు, స్తుతి, ఈ రకంగా మనకు అర్థం వర్తిస్తుంది. సో మంచి ఆ ప్రేమకు సాదృశ్యంగా ఉండేటువంటి పేరే మరి కలిగినటువంటి వ్యక్తి తానన్నమాట. సో ఆయనే ఈ యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించటంలో మరి ఆయన ఎంతగానో నిష్ట కలిగినటువంటి వ్యక్తి అని కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ కొత్త నిబంధనలో యూదా అనేటువంటి పేరు కలిగినటువంటి వారు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు కొంతమంది క్రీస్తు కాలంలో ఉన్నారు, క్రీస్తుకు ముందు ఉన్నారు, క్రీస్తు తర్వాత కూడా మనం చూడవచ్చు అన్నమాట. అయితే ఈ యొక్క యూదా మాత్రము చాలా అద్భుతమైనటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి. అయితే ఈ యూదా క్రీస్తు శిష్యులు శిష్యులైన ఇద్దరు యూదాలో ఈ యూదా తద్దయి అనేటువంటి యూదా విశ్వాసంలో మంచి దృఢత్వం కలిగినటువంటి వ్యక్తి, దృఢత్వం కలిగిన వ్యక్తి. ఈయన ఇస్కారియోతు వలె తప్పిపోయిన వాడు కాదు, తప్పుదారి వెళ్ళినటువంటి వ్యక్తి కూడా కాదు. సో విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ మంచి దృఢత్వం కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. యేసుక్రీస్తు ప్రభుల వారు గెత్సెమనే తోటకు, అనగా ఆయన అప్పగింపబడ్డానికి ముందు గెత్సెమనే తోటలోనికి వెళ్తాడు. ఆ గెత్సెమనే తోటలో తాను పట్టుబడి మరణానికి అప్పగింపబడే దానికంటే ముందు ఆయన ఒక ప్రశ్న అడిగినట్టు కూడా మనం చూడవచ్చు అన్నమాట. తన పునరుత్థానం తర్వాత, అనగా యేసుక్రీస్తు ప్రభుల వారి పునరుత్థానం తర్వాత శిష్యులకు పరిశుద్ధాత్మ అనగా ఆదరణకర్తను నేను పంపిస్తానని యేసుక్రీస్తు ప్రభుల వారు తేటగా చెప్తున్నటువంటి ఆ సమయంలో, అనగా ఏమని మాట్లాడతాడనంటే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనుడి, అయితే గైకొని వాడినే నేను ప్రేమిస్తాను, నన్ను ప్రేమించువాడు నన్ను ప్రేమించువాడు నా తండ్రి వల్ల ప్రేమించబడును, అప్పుడు వాళ్ళకు నేను నన్ను నేను కనపరుచుకుంటాను, నేను కూడా అతన్ని ప్రేమిస్తాను అనేటువంటి మాట తను తెలియజేసేటప్పుడు, పరిశుద్ధాత్మ ప్రత్యక్షతలో మనం ఉన్నప్పుడు క్రీస్తుని గురించి ఏ రీతిగా తాను తాను బయలుపరుచుకుంటాడో ఆ సంగతిని తెలియజేస్తున్నటువంటి క్రమంలో మరి ఈ యొక్క యూదా గారే, అంటే తద్దయి అనేటువంటి యూదా గారే ఓ ప్రశ్న అడుగుతాడనమాట. ఏమని ప్రశ్న అడుగుతాడంటే, ఈ ప్రభువా, అసలు నీవు ఈ లోకానికి కాకుండా ఈ లోకమునకు మాకు మాత్రమే నిన్ను నువ్వు కనపరచుకోవడానికి గల కారణమైంది? ఈ లోకానికి కాకుండా కేవలం మాకు మాత్రమే మిమ్మల్ని మీరు కనపరుచుకొనుటకు ఏమి సంభవించెను అనేటువంటి మాట ఆ యోహాను సువార్త పద్నాలుగు ఇరవై రెండులో తను అడుగుతున్నటువంటి మాట. ఈ మాటకు యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక శ్రేష్టమైనటువంటి సమాధానం తను ఇస్తాడు. ఆ సమాధానము మంచి తత్వజ్ఞానముతో కూడినటువంటి ఒక విలువైనటువంటి ఆన్సర్ తను తెలియజేస్తాడనమాట. ఏమని తను తెలియజేస్తాడంటే, నా మార్గంలో ఎట్లు నడవాలంటే మీ మార్గంలో ఎలా నడవాలి, మీ పరిశుద్ధాత్మను పొందుకొనుట ఎట్లు, అంటే పరిపూర్ణంగా క్రైస్తవుడుగా ఉండుట ఎట్లా అంటే వీటన్నిటికీ ఒకే రకమైనటువంటి సమాధానంగా తను ఈ మాట సెలవిస్తూ ఉంటాడు అనమాట. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల. ఈ మాట చెప్పిన వెంటనే తనకు అర్థమైపోద్ది, యేసు ఈయనను అంటే ఈ బోధకుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించటం వలన, ప్రేమించటం వలన, సో ఇవన్నీ కూడా మనకు అంటే ఆయన ప్రత్యక్షత మనకు వస్తుంది అనేటువంటిది తన గ్రహించినటువంటి విషయం అన్నమాట. అయితే సో ఆ విషయాన్ని తాను తెలుసుకుంటాడు. తన్ను తాను ప్రత్యక్షపరచుకొనుటకే ఆయన ఈ యొక్క విషయాన్ని అడగడము మనము గ్రహించవలసినటువంటి విషయము. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును వెంబడించినటువంటి ఆ పన్నెండు మందిలో యూదా తప్పిపోయిన తర్వాత తాను పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి ఆ యొక్క ఆ గుంపులో కూడా తాను ఉన్నట్టుగా మనం చూడవచ్చు. సో ఒక ఆయన ఒక అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి కూడా మనం గమనించవచ్చు. ఇది బైబిల్లో ఆయన గురించి రాయబడినటువంటి మాట. అయితే ఆయన చేసినటువంటి పరిచర్య కనుక ఒకవేళ మనం చూసినట్లయితే యూసఫస్ అనేటువంటి చరిత్రకారుడు తన గురించి సాక్షి చెప్పాడు. మెసపోటియా అనేటువంటి ఆ ప్రాంతానికి రాజైనటువంటి అబు హరక్ అనేటువంటి ఆ వ్యక్తికి యేసుక్రీస్తు ప్రభుల వారిని పరిచయం చేసి ఆ రాజుకు తన దగ్గర ఉన్నటువంటి వారందరికీ, లేదంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ ఉన్నటువంటి వారి యొక్క రోగాల నిమిత్తం ప్రార్థన చేస్తే స్వస్థత పొందినట్లు కూడా మనం చూడొచ్చు. సో అలాగూ చూసిన తర్వాత అనేక మంది యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించారు. అనేక మంది యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించాడు. మెసపోతియా రాజుకు సువార్త చెప్పాడు. ఆయనకున్న రోగం కొరకు, తన దగ్గర ఉన్నటువంటి వారి కొరకు ఆ సువార్త చెప్పి ప్రార్థన చెప్పి అనేక మంది స్వస్థత పొందుతారు. అనేక మంది కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరించడం అనేది మనం చూడవచ్చు. సో అంత మాత్రమే కాదు, అర్మేనియా అనేటువంటి ఆ ప్రాంతంలో ఒక మంచి పరిచర్య చేశాడు. అక్కడ దాదాపుగా అనేక మంది ఆ దైవజనులు పరిచర్య చేశారు. సో దాదాపు ఐదుగురేమో మరి సువార్థికులుగా అక్కడికి వెళ్ళి పరిచర్య చేశారు. ఆ పరిచర్య చేసినటువంటి వ్యక్తిలో మనం తెలుసు, ఆ తద్దయి అనేటువంటి యూదా, ఆ తర్వాత బర్తలోమై, తాను, ఈ రీతిగా కొంతమంది వెళ్ళారు. వీరిద్దరు మాత్రము తద్దయి ఆ తర్వాత బర్తలోమై, వీరిద్దరు మాత్రము ఆ సంఘానికి ఒక నాయకులుగా లేదంటే ఒక తండ్రిగా వాళ్ళే ఆ సంఘం యొక్క తండ్రులుగా అంటే ఇప్పటికి కూడా పిలువబడుతున్నటువంటి సంఘటన కూడా మనం గమనించవచ్చు అన్నమాట. అయితే ఈ తద్దయి బర్తలోమియా ఈ అర్మేనియా సంఘానికి తండ్రిగా అంటే ఎలాగో నిలబడ్డాడు అంటే ఆయన పరిచయం చేసినటువంటి కాలం క్రీస్తు శకం నలభై మూడు నుంచి అరవై వరకు. ఈ తద్దయి అనేటువంటి తాను మాత్రము అరవై నుంచి అరవై ఎనిమిది వరకు ఆ ప్రాంతంలో పరిచర్య చేశారు. ఆ ప్రాంతంలో పరిచర్య చేశారు. సో అక్కడ ఈ ఈ ఆది ప్రపంచంలోనే మొదటిగా క్రైస్తవ దేశముగా పిలువబడినటువంటి ప్రాంతం అది మెసపోటి అనేటువంటి దేశం. సో ఆ తర్వాత మరి ఏటెన్స్ అనే ఏథెన్స్ అనేటువంటి పట్ పట్టణంలోని కూడా ఈ తద్దయి అనేటువంటి యూదా గారు కూడా అక్కడికి వెళ్ళారు. అక్కడ అర్మేనియా సంఘ చరిత్ర కార్లు వారు చెప్తున్నారు. వారు ఇక్కడ కూడా వచ్చి పరిచర్య చేశారు. ఇక్కడ మాత్రం తను మొదటిగా తండ్రిగా పిలువబడ్డాడు అనే విషయాన్ని కూడా తెలియజేశారు. అయితే తన యొక్క సేవ చివరి సంవత్సరంలో మాత్రము ఆ పారసిక దేశం అందుకు వెళ్ళి అక్కడ కూడా పరిచర్య చేశాడు. అక్కడ కానానీయుడైనటువంటి సీమోను తనతో కూడా పరిచర్యలు ఉన్నట్టుగా మనం చూడొచ్చు. ఈ శివానియార్ అనేటువంటి ప్రాంతంలో, క్షమించండి, సువానియార్ అనేటువంటి ఆ యొక్క ప్రాంతంలో విగ్రహారాధన చేసేటువంటి వారు విగ్రహారాధన చేసేటువంటి వారు ఏం చేశారంటే ఈ క్రీస్తు శకం అరవై ఆరులో సీమోను గారిని రంపంతో కోసి చంపారు. రంపంతో కోసి చంపారు. తద్దయ్య గారిని మాత్రము బల్లెములతో పొడిచి చంపారు. అలాగూ చంపేసి వారిద్దరిని ఒకే దగ్గర సమాధి చేసేట్లుగా కూడా మనం గమనించవచ్చు. డాప్రియాస్ అనేటువంటి ఆ ప్రాంతంలో ఆ యొక్క పట్టణానికి నలభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఆ కాన్పి అనేటువంటి సముద్ర మందలి ఆ కరకేలీసా అనేటువంటి ప్రాంతంలో వారి సమాధి ఉన్నది. ఇప్పుడు ఆ ప్రాంతము హిరాకు అనేటువంటి ఆ ప్రాంతానికి సమీపంగాను ఆ ప్రాంతంలోనే ఒక భాగంగా దానము మనం చూడొచ్చు అన్నమాట. సో వాళ్ళు చేసినటువంటి పరిచర్య, క్రీస్తు కొరకు వారు హతసాక్షి అయినటువంటి విధానం చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారిని వెంబడించేటువంటి ఆ శిష్యులలో ఎవరు కూడా సాధారణమైనటువంటి మరణం అనేది మరణించలే. అసాధారణమైనటువంటి మరణం మరణించేటట్టుగా వ్యక్తులుగా మనం చూడవచ్చు. మనం ఎందుకు ఈ టాపిక్ను మనం ధ్యానం చేస్తున్నామంటే అలాంటి వారి యొక్క చరిత్ర, వారి పరిచర్య ఎక్కడ పరిచర్య చేశారు, ఎలా హతసాక్షులుగా మారారు అనేది మనము ఎంతో కొంత అవగాహన కలిగి ఉండటం అనేది దైవజనులుగా క్రైస్తవులుగా మనం కలిగి ఉండటము చాలా అవసరము. ఎందుకంటే వాళ్ళు మన పూర్వీకుల పూర్వ పూర్వం పరిచర్య చేసిన వారు, మనకు ఒక మంచి మార్గదర్శకులు, ఒక మంచి సాక్ష్యం పొందినటువంటి వారు, క్రీస్తు కొరకు హతసాక్షి అయినటువంటి వారు. మన పూర్వీకుల యొక్క చరిత్ర తెలుసుకోవడం కూడా మనకెంతైనా మంచిది. వారి సేవలో ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అలా సందర్భంలో వారు ఎలా స్పందించాలనేటువంటి విషయాన్ని తెలుసుకోవడము క్రైస్తవులు మనకు చాలా అవసరం. కాబట్టి ఈ కొద్ది ఇన్ఫర్మేషన్ని తెలియచేయడానికి నేను ఈ షార్ట్ వీడియోస్ అనేది నేను చేస్తున్నాను అన్నమాట. సో కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఆ తర్వాత మీ ఉద్దేశాలు, సలహాలు ఏమైనా కామెంట్ చేయండి. ప్రతి వీడియో స్కిప్ చే స్కిప్ చేయకుండా, అంటే మధ్యలో కట్ చేయకుండా చివరి వరకు చూసి మరి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కొరకు మా బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. Thank you, God bless you. దేవుడు మళ్ళీ దీవించి తన కృపను వర్ధిల్ల చేయును.